హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు. ఎప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం రండి. నాకు కోపం రాకముందే చెప్పించేయి. అలానే వీడియో ఎవడు బయట పెట్టాడో నేను చూసుకుంటా అని కోపంగా గార్డెన్ వైపు చూశాడు. అతని మనసులో సీత జ్ఞాపకాలు మరోసారి కదిలి అతని మనసును మరింత బాధ పెట్టాయి. పిచ్చిది ఎక్కడ ఉందో. రామ్ నీతో రొమాన్స్ చేయడానికి రెడీగా ఉన్నాడు. నువ్వు ఎక్కడ ఉన్నావే రాక్షసి? పుట్టినరోజు కదా, ఎలా చేసుకున్నావు? తనలో తానే సీత కోసం తలుచుకొని కోపంగా నవ్వాడు. కానీ అతని కంట్లో తడి అలుముకుంది. అంతలోనే కోపంగా చేతి పిడికిలు బిగించి క్లైమాక్స్లో నువ్వు వస్తావని ఎక్స్పెక్ట్ చేయలేదురా మైకేల్. నీ బాబు మీద ఫోకస్ పెట్టాను కానీ నీ మీద పెట్టలేదు. ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నా నా కంటపడినా ఆట నువ్వే మొదలు పెట్టావు కాబట్టి ముగింపు నేనిస్తా. ఈ రామ్ భార్యనే ఎత్తుకెళ్ళావు అంటే నువ్వు నాలానే పెద్ద మెంటలోడివని అర్థమైంది. ఈ రామ్ పవర్ ఎలా ఉంటుందో చూద్దు. నా భార్యను నువ్వేం చేసావో తెలీదు, ఎన్ని ఇబ్బందులు పెట్టావో తెలీదు. ఆ దొంగ మొహంది నా కంట కనిపించిన క్షణం ఈ చాప్టర్ క్లోజ్, ఇది ఫిక్స్ అని వెంటనే సిగరెట్ కోసం తడుముకున్నాడు. ఇంతలో ఆర్యన్ వచ్చి సిగరెట్ ఇవ్వడంతో కరెక్ట్ టైంకి తెచ్చావు కానీ నువ్వేంటి ఇంకా బయలుదేరలేదు? నువ్వేదో ఆలోచిస్తున్నావు కదా మామయ్య, నీ ఫేస్లో రంగులు మారటం గమనించా. నా ముఖమేమన్నా ఇంద్రధనస్సు ఏంట్రా రంగులు చూడటానికి? ముందు చెప్పిన పని చేయి అని స్టైల్గా అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్నాడు రామ్. నువ్వు చెప్పిన పని నేనెందుకు చేయను మామయ్య? కానీ నిన్నొకటి అడగాలి, లోపలేముందో కక్కేయి, ఇంకా ఎందుకు మొహమాటం చిరునవ్వుతో అన్నాడు. ఆ నవ్వు చూసిన ఆర్యన్, భలే నవ్వుతావు మామయ్య, నీ నవ్వులో చాలా అర్థాలుంటాయి కానీ ఎంత ఆలోచించినా అర్థం కాదు. నా నవ్వు, నా కోపం, నా యాటిట్యూడ్ అన్నీ నా పెళ్ళానికే రా అర్థమవుతాయి, నీకెందుకు అర్థమవుతాయి? అత్త నిన్ను అంత బాగా అర్థం చేసుకుందా? చేసుకుంది కానీ నాలానే తిక్కది, అప్పుడప్పుడు ఆకలికి తట్టుకోలేక నాతో యుద్ధం చేసేది అంటూ సీత తింటం గుర్తురాగానే తనలో తానే నవ్వుకున్నాడు. అత్తయ్య బాగా గుర్తొస్తుందా? నా పెళ్ళాం నాకు గుర్తు రాకపోతే ఇంకెవరికి గుర్తొస్తుందిరా? అబ్బా నీతో మాట్లాడడం కష్టం మావయ్య. కష్టమైనప్పుడు మరి ఎందుకురా మాట్లాడాలన్నావు? సరే ఇంక నేను వెళ్తాను. ఎక్కడికి అని రామ్ నవ్వుతూ అడగగానే ఆర్యన్ కోపంగా చూశాడు. మాట్లాడరా, నీకు నీ అబ్బలా ఉడుకుమోత్తనం ఎక్కువ, అది చూసే కదా మాతో ఆడుకుంటావు, అది కామన్ కానీ చెప్పు. అత్తయ్యను మళ్ళీ కలవాలనుకుంటున్నావా? కలవాలేంట్రా బాబు, నా సీత ఎక్కడ ఉందో తెలియదు కానీ ముందు దానికి సైట్ కొట్టాలి, ఆ తర్వాత నా యాటిట్యూడ్తో తనని మాయ చేయాలి, ఆ తర్వాత నా కోపంతో దాని మనసును తేటపరచాలి, ఇంకా నా ప్రేమతో దాన్ని ఉక్కిరి బిక్కిరి చేయాలి. ఏంటి ఇంత వయసు వచ్చినా కూడా నా ప్రేమకి వయసుతో పనిలేదురా. అయినా మాది మామూలు ప్రేమ కాదులే. మా ప్రేమ ఎవ్వరికీ అర్థం కాదు అని రామ్ అనగానే ఆర్యన్ మరికొన్ని విషయాలు అడిగాడు. ఎవరితోనూ ఏ విషయం పంచుకుని రామ్ శౌర్య తర్వాత ఆ ప్లేస్ ఆర్యన్కి ఇచ్చాడనే చెప్పాలి. ఇప్పటికే లేట్ అయింది కానీ రెస్ట్ తీసుకో అని ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పు. మీరు చెప్పినట్టే ఆర్యన్ సార్కి కిస్ వీడియో డిలీట్ అయింది సార్. సరే అని రామ్ ఫోన్ పెట్టేసి, రే వీడియో డిలీట్ అయింది, మీ బాబుకి ఫోన్ చేసి విషయం చెప్పు. నువ్వు మాత్రం ఆ పిల్లకి సారీ చెప్పడం మర్చిపోకు. సరే మామయ్య అని ఆర్యన్ అనగానే ఇంతలో డ్రైవర్ వచ్చాడు. ఏంటి అలా వచ్చావు? మీ కార్కి సార్ ఆ పొగరుబోతు రిపేర్ చేయించిందా? లేదు సార్. మరి మీరు అలా వెళ్ళగానే కార్ని మీరే సార్నే రిపేర్ చేయించుకోమను, లేదంటే మానేయమని అంటూ నోటుకొచ్చింది వాగి తన ఫ్రెండ్స్తో వెళ్ళిపోయింది సార్. నాకు తెలుసు అది రిపేర్ చేయించదని. దానికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అనుకుని, సరే ఇంక నువ్వు వెళ్ళు, ఆ పిల్ల సంగతి నేను చూసుకుంటా. ఏంట్రా ఈ మధ్యన అమ్మాయితో గొడవ పడుతున్నావు? గొడవ కాదు, దాన్ని లాగి పెట్టి ఒకటి పీకినా తప్పులేదు మావయ్య. ఏమైందిరా రామ్ అడిగేసరికి స్వీటీకి తనకి మధ్యన జరిగిన గొడవ చెప్పాడు. ఆర్యన్ అంతా విన్న రామ్ నవ్వుతూ ఉండేసరికి, నీకు నవ్వులాటగా ఉందా మామయ్య? కాదురా, నువ్వే పెద్ద పొగరుబోతివి. అలాంటిది నీ తిక్కాంచుతుందంటే మామూలుగా మాటలు కాదు కదా. దానికి వాళ్ళ బాబు పోలికలు వచ్చుంటాయి, అందుకే మగరాయిల్లా ఉంది. కానీ ఎందుకో తెలియదు మామ, ఆ పిల్లతో గొడవ పడిన ప్రతిసారి నాకు నువ్వే గుర్తొస్తావు. ఓ గుర్తొస్తున్నానని దాన్ని మామయ్య అని పిలిచావు కనుక మళ్ళీ నీకోసం వేరేగా అనుకుంటుంది. సరే పడుకుంటానని చెప్పి రామ్ తన రూమ్కి వెళ్ళగానే ఆర్యన్ కోపంగా పటాపట పళ్ళు నూరుతూ, రేపు నేను చేసిన పనికి దెబ్బ బొంగరంలా నువ్వు నా చుట్టూ తిరుగుతావే, నువ్వు పెట్టుకున్నది ఆర్యన్తో, చూద్దు ముందు ముందు ఎలా ఉంటుందో. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి టెర్రస్ పైకి వచ్చింది స్వీటీ. అప్పటికే నిఖిల్ శ్వేత తననే కోపంగా చూస్తుండడం చూసి, ఏమైంది? అరే నీకు కొంచెం కూడా భయం లేదా? ఎందుకు? ఎందుకా? పోయి పోయి ఆర్యన్ సార్తో గొడవ పెట్టుకున్నావు, నిన్ను ఏకంగా పబ్లిక్లో ఫేమస్ చేశాడు. నన్ను ఫేమస్ చేయటం ఏంటి? ఏం అర్థం కాక అడిగింది స్వీటీ. ఒకసారి వీడియో చూడు, ఫేమస్ అంటే ఏంటో పెద్దవాళ్ళతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో నీకు బాగా అర్థమవుతుందని ఆర్యన్ ముద్దు పెట్టిన వీడియో స్వీటీకి చూపించాడు నిఖిల్. అది చూసి షాక్ అయిన స్వీటీ వెంటనే చేతులకు ఫోన్ తీసుకుని రెండు కళ్ళు పెద్దవి చేసింది. నీకు చిలక చెప్పినట్టు చెప్పా, కానీ ఎక్కడ నా మాట విన్నావు అని ఇప్పుడు చూడు ఏమైందో. రేపటి నుంచి అందరూ నిన్నేమనుకుంటారు? ఎప్పటికైనా నీ మనసు మార్చుకుని అతనికి సారీ చెప్పు స్వీటీ, నీ జోలికి రాడు. ఏ ఆపండి మీ గోల అంటూ అరిచింది స్వీటీ. మాది గోల్లానే అనిపిస్తుంది నీకు, కానీ ఇది ఆంటీ చూస్తే తన మనసు ఎంత బాధపడుతుందో ఒక్కసారి ఆలోచించు. వీడియో అయితే డిలీట్ అయింది కానీ చాలా మందే చూసుంటారు కదా అని నిఖిల్ శ్వేత వాళ్ళ పాటికి వాళ్ళు ఏవేవో చెప్తుంటే స్వీటీ మాత్రం వీడియో డిలీట్ చేసి అక్కడే ఉన్న ఉయ్యాల్లో కూర్చుంది.
అదేంటే అంత కూల్గా కూర్చున్నావు? మరి ఏం చేయాలి? ఇప్పుడు వెళ్ళి వాడి కాళ్ళ దగ్గర పడి ఏడుస్తూ నన్ను వదిలేయని బ్రతిమలాడినా? స్వీటీ ఇక్కడ వాడే నా దగ్గరకు వచ్చి సారీ చెప్పాలి. నువ్వు నీ యాటిట్యూడ్ తగలయ్యా. ఇక్కడ నీ జీవితం మీద మచ్చపడుతుందని చెప్తుంటే నువ్వేంటే కాలు మీద కాలేసుకుని దర్జాగా కూర్చున్నావు? వాడు టచ్ చేసింది నన్ను కాదు, నా క్యారెక్టర్ని. కూల్గా ఉన్నానంటే దాని అర్థం ఏంటి? కోపంగా కళ్ళెర్ర చేసింది స్వీటీ. స్వీటీ, వాడు చేసింది చిన్న తప్పు కాదు, చూపిస్తా. ఈరోజు స్వీటీకి కోపం వస్తే ఏం చేస్తుందో వాడికి అర్థమయ్యేలా చూపిస్తా అని కోపంగా కంట్లో తడి తుడుచుకొని ఆకాశంలో ఉన్న చందమామను చూసింది. నిఖిల్ శ్వేతకి తెలుసు స్వీటీ ఏదైనా సహిస్తుంది, కానీ ఇలాంటి విషయంలో మాత్రం చాలా సెన్సిటివ్ అని, కోపం ఎక్కువ అని. స్వీటీ, నేను బాధపడడం లేదు, ప్లీజ్ కాసేపు ఒంటరిగా వదిలేయండి, మీరు భోజనం చేసి పడుకోండి అని స్వీటీ అనగానే నిఖిల్ శ్వేత బాధగా చూశారు. వెళ్ళమని చెప్పానా? ఇంకా ఆమె కోపం తప్పించడం ఇష్టం లేక ఇద్దరూ కిందకి వెళ్లారు. చేతిలో ఉన్న ఫోన్ పక్కన పెట్టి కాసేపు తనలో తానే ఆలోచించుకుని ఒక నిర్ణయానికి వచ్చి భారంగా కనురెప్పలు తెరిచింది. నువ్వు కావాలని ముద్దు పెట్టినప్పుడే అర్థమైంది నువ్వెవరో, అన్నీ తెలిసే నాతో ఆడుకుంటున్నావు. అసలు ఎవరు నువ్వు అనుకుని చాలాసేపు ఆలోచించుకుని తన రూమ్కి వెళ్తూ సీత రూమ్కే చూసింది. బెడ్ మీద నిద్రపోతున్న సీత ముఖం చూడగానే స్వీటీ గుండె తరుక్కుపోయింది. సీత ఏడుస్తూ పడుకుందని అర్థమైంది. నువ్వెంత బాధపడుతున్నావో అర్థమవుతుందమ్మా. బ్రతుకుండగానే భర్త చనిపోయాడన్నావంటేనే అర్థమవుతుంది నీ మనసుని ఎంతగా బాధ పెట్టుంటాడో. ఎప్పటికైనా నీ దగ్గరికి రాకుండా ఉంటాడా? అప్పుడు ఈ స్వీటీ అంటే ఏంటో చూపిస్తా అనుకుని కోపంగా తన రూమ్కి వెళ్ళింది. పొద్దున్నే ఎక్కడికి రా? నువ్వేగా ఆ పిల్లకి సారీ చెప్పమన్నావు, తన దగ్గరికే వెళ్తున్నా. నైట్ చెప్పింది ఇప్పుడు చేస్తున్నావా? రూల్గా అయితే సారీ చెప్పకూడదనే అనుకున్నా, కానీ నీ మాటని కొట్టిపడేయలేక వెళ్తున్నా. లేదంటే దానికి నేనెందుకు సారీ చెప్తా? నా కార్ని చూడు, పచ్చడి పచ్చడి చేసింది తెలుసా అని ఆర్యన్ మాట్లాడుతుండగానే ఇంతలో పరుగులు లోపలికొచ్చాడు డ్రైవర్. ఏమైంది అలా ఉన్నావు? సార్, పార్కింగ్ ప్లేస్లో ఉన్న మన కార్స్ అన్ని పగలగొడుతుంది ఆ అమ్మాయి. ఏ అమ్మాయి? ఇంకెవరు సార్, నిన్న మీ కార్ పాడు చేసింది కదా తను అని డ్రైవర్ అనగానే ఆర్యన్ కోపంగా రామ్ని చూసి, దానికి సారీ చెప్పు అన్నావు కదా, అది అసలు ఆడపిల్ల కాదు, నువ్వే చూద్దు అని రామ్ చేతిని పట్టుకొని బయటికి తీసుకొచ్చాడు. ఆర్యన్ పార్కింగ్ ప్లేస్లో లైన్గా ఉన్న కార్స్ అన్ని ఒక్కొక్కటిగా పగలగొడుతూ తన కోపాన్నంతా తీర్చుకుంటుంది స్వీటీ. నిఖిల్ శ్వేత భయంగా ఇంటికి వచ్చిన ఆర్యన్ని, బయటికి వచ్చిన ఆర్యన్ని చూశారు. తన వెనకే రామ్ని చూసి షాక్ అయ్యారు. శ్వేత, ఈయన నా ఊపిరి సినిమా హీరో కదా? అవును, ఎంత అందంగా ఉన్నారంటూ శ్వేత నిఖిల్ రామ్ని మైమర్చి చూస్తూ ఉండిపోయారు. కార్ని పగల కొడుతున్న స్వీటీని చూసి రామ్ ఆశ్చర్యంగా చూశాడు. ఆర్యన్ కోపంగా ముందుకు వెళ్ళి స్వీటీ చేతిని పట్టుకొని ఫోర్స్గా ముందుకు లాగాడు. అమాంతం ముందుకు పడిపోతుంటే వెంటనే రామ్ స్వీటీ చేతిని పట్టుకుని స్వీటీ ఫేస్ని చూశాడు. కోపంతో ఎర్రబడి ముక్కు పుటాలు ఎగరేస్తూ తన చేతిని పట్టుకున్న రామ్ని ఒక్క క్షణం చూసింది.
రామ్ కూడా స్వీటీని అలానే చూశాడు. అంతలోనే స్వీటీ రామ్ చేతిని విసిరికొట్టి నువ్వెవరు? వాడి తోకవా? కోపంగా అడిగింది. ఆ మాటకి ఆర్యన్తో సహా అందరూ షాక్గా చూశారు. ఏయ్ మర్యాదగా మాట్లాడు, లేదంటే చెంప పగులుద్ది అని ఆర్యన్ ముందుకొచ్చాడు. ఏయ్ దూరం జరుగు, ఏంటి రెచ్చుతున్నావు? హీరో అనగానే వెనకేమైనా కొమ్ములొచ్చాయా? ఎగిరెగిరి పడుతున్నావు? అసలు ఏం చూసుకుని ఇంత పొగరు నీకు? నన్ను నేను చూసుకునే పొగరు. నీకు పొగరని నాకెప్పుడో తెలుసు. ఎంత ధైర్యం ఉంటే వీడియో లీక్ చేస్తావు? నేనెందుకు లీక్ చేస్తా? లీక్ చేయాల్సిన అవసరం నాకేంటి? ఏ ఆపు, నేను మాట్లాడుతున్నప్పుడు నువ్వు మధ్యలో మాట్లాడకు. ముందు నేను చెప్పేది విను, అప్పుడు నీ వాగుడు నువ్వు వాగు అని ఆర్యన్ షర్ట్ కాలర్ పట్టుకుని కోపంగా అన్న స్వీటీ మాటలకి రామ్ బిత్తరపోయి చూశాడు. ఈ అమ్మాయి ఏంటి యాటిట్యూడ్లో ఆర్యన్కి మొగుళ్లా ఉంది అనుకున్నాడు. ఏంటే పొద్దున్నే వచ్చి కార్స్ అన్ని పగల కొడుతున్నావు? కార్ని కాదురా, ముందు నీకు పగలాలని ఆర్యన్ కొట్టడానికి చెయ్యెత్తింది కానీ అది గాల్లోనే ఆగింది. ఏంటే చీటికి మాటికి చెయ్యెత్తుతున్నావు? ఆడపిల్లవని ఆలోచిస్తున్నా, లేదంటే నీకు మామూలుగా ఉండదు. ఆర్యన్ మాట పూర్తి కాకుండానే ఎడం చేతి దెబ్బ ఆర్యన్ చంపకు రుచి చూపించింది స్వీటీ. రామ్ రెండు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయాడు. నిఖిల్ శ్వేత ప్రాణం మీద తీపితో పరుగున గేట్ బయట నుంచి భయంగా చూశారు. ఇదేంట్రా అలా కొట్టేస్తుంది? అదే కదా అవతల ఉన్నది హీరో అని కూడా ఆలోచించడం లేదు. ఇది దీన్ని చూస్తుంటే భయంగా ఉంది శ్వేత. నాకు అలానే ఉందిరా. పోయి పోయి సింహం నోట్లో తలపెట్టి మరీ ఆట ఆడుతుందని ఇద్దరు స్వీటీని చూశారు. ఎంత ధైర్యం నీకు, నన్నే కొడతావా అని ఆర్యన్ కోపంగా ముందుకు అడుగు వేశాడో లేదో స్వీటీ వెంటనే ఆర్యన్ షర్ట్ కాలర్ పట్టుకుని కార్కి వచ్చింది. ఏరా కొట్టినందుకు మండుతుందా? నైట్ వీడియో చూసినప్పుడు నాకు ఇలానే మండింది. అసలు నైట్నే వచ్చి నిన్ను నాలుగు పీకాలనిపించింది కానీ మా అమ్మ కోసం ఆలోచించి ఆగిపోయా. ఆడపిల్లంటే అంత అలసారా నీకు? నీ ఇష్టానికి ముద్దు పెట్టావు. సారీ చెప్పటం మానేసి వీడియో పబ్లిష్ చేసిందే కాకుండా మళ్ళీ రివర్స్లో సిగ్గు లేకుండా గొడవ పడుతున్నావు. అసలు నీవు హీరో ఏంట్రా ఈడియట్ అంటూ చిన్ దగ్గర రఫ్ చేసుకుని ముక్కుపుటాలు ఎగరేసింది స్వీటీ. ఆమె పొగరు, మాట తీరు, స్టైల్ చూసిన రామ్ నోటి మాట రాక ఆర్యన్ని చూశాడు. ఆర్యన్ ఫేస్ చూడగానే రామ్కి భయమేసింది. ఆర్యన్ కోపం వస్తే ఎలా ఉంటుందో రామ్కి బాగా తెలుసు. వెంటనే రామ్ తేరుకొని ఆర్యన్ చేతిని పట్టుకున్నాడు. ఈ విషయంలో వదిలే మామయ్య అని ఆర్యన్ అనగానే ఆర్యన్ అంటూ రామ్ సీరియస్గా చూశాడు. చెప్పు, నీ మేనల్లుడికి ఇంకొకసారి నా జోలికి వస్తే చెంప కాదు ఏకంగా జీవితమే లేకుండా చేస్తానంటూ ఆర్యన్ వైపు కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళింది స్వీటీ. ఇంకా ఉంది. Thanks for watching.